ఎవరన్నా?
అన్న సురేష్ భాయ్, హలో.
అన్నా చెప్పు, ఎవరే?
నేను భాస్కర్ మాట్లాడుతున్నాను.
భాస్కర్ అన్న చెప్పన్నా.
అన్నా ఎక్కడున్నారే?
నేను సూర్యాపేటలో ఉన్నా.
సూర్యాపేటలో ఉన్నారా? కలిసే ఉంది అందుకోసమనే.
చెప్పరాదు పని ఏందో.
ఏమన్నా ఇది దీనికోసమే కళాకారులది.
కళాకారులు ఏమైందన్న కళాకారుది?
అదే ఆ మధ్య ఒకటి పిలుపునిచ్చినావు కదనే, దానికోసం.
నీకు అంటే ఏం పని ఏందో చెప్పరాదే, పర్లేదు.
అదేంటంటే బతకాలనుందా నీకు, సావాలనుందిరా సురేష్?
చంపుతారా అన్న? చంపుతారా అన్న?
అన్నమే తింటావు కదరా నువ్వు.
ఆహా, చంపుతారా అన్న?
అరే నువ్వు కళాకారుడు వారా ఫస్ట్ నువ్వు.
ఆహా, నువ్వు చంపుతారా అన్న?
రే సురేష్ చెప్పేది నువ్వు కళాకారుడు వారా ఫస్ట్.
చంపుతారా అన్న?
బ్రోకర్ గా, బియ్యం దొంగ బ్రోకర్ గా నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయరా?
చంపుతారా అన్న?
అరే చెప్పేది నువ్వే నేను, నువ్వు నాన్ బోర్డర్ గా నువ్వు ఏం చేస్తున్నావురా యూనివర్సిటీలో?
చంపుతారా? చంపుతారా అన్న?
నువ్వు నీకు చదువు వస్తుందిరా ఫస్ట్, నువ్వు లా చేసినావురా.
చంపుతారా అన్న? చంపుతారా అంటున్నా. ఆహా, నువ్వు ఏం చేస్తారు? చంపుతారా?
నేను నిన్ను చంపేస్తా, రాసి పెట్టుకో. నేను నిన్ను చంపేస్తారా? పోయి రికార్డ్ చేసుకొని పోలీస్ స్టేషన్ లో పెట్టుకో.
పక్కన ఎప్పుడు చంపుతావు అన్న?
నువ్వు ఏడున్నా నేను చంపేస్తా.
ఎప్పుడు చంపుతావు అన్న?
ఏదో ఒక రోజు ఈ 2-3 రోజుల్లో నువ్వు చచ్చిపోతావు, అంతేనా? గుర్తు పెట్టుకోరా, నువ్వు కళాకారుడు కాదు, కళాకారులతోటి నీకు సంబంధం లేదు.
ఆహా, చంపుతావా? ఎందుకు చంపుతావన్నా నీకు?
బ్రోకర్, అరే బ్రోకర్ చెప్పేది నువ్వే, మంచిగా మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడుతున్నా చెప్తాను.
ఎందుకు చంపుతావన్నా? ఎందుకు చంపుతావన్నా? ఎందుకు చంపుతావన్నా?
నీ కళాకారులకు నీకేం సంబంధం రా?
ఆహా, ఎందుకు చంపుతావన్నా?
కళాకారులకు నీకేం సంబంధం రా?
అట్లా కాదు, ఇప్పుడు మామిడి కృష్ణ చంపిస్తుండా నన్ను?
ఎవరు మామిడి కృష్ణ ఎవరు?
మామిడి హరికృష్ణ కదా చంపించేది.
ఎవరు మామిడి కృష్ణ ఎవరు?
ఇప్పుడు నువ్వు ఆయన తరపునే ఫోన్ చేసింది. మామిడి హరికృష్ణ నన్ను చంపవండా?
ఆయన ఎవరు?
మామిడి హరికృష్ణ చెప్తే నువ్వు నన్ను చంపుతున్నావు అంతేనా?
ఆయన ఎవరు?
మామిడి హరికృష్ణ కోసం నువ్వు నన్ను చంపుతున్నావు.
ఆయన ఎవరు? ఆయన ఎవరు?
మా నీకు ఇచ్చిండుగా చాలా ప్రోగ్రాంలు, నీకు చాలా ప్రోగ్రాంలు ఇచ్చిండు కదా.
కళాకారుల కోసం నువ్వు ఓడిరా మాట్లాడడానికి. అరే కళాకారుల కోసం మాట్లాడడానికి నువ్వు ఫస్ట్?
నువ్వు ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీవా ఎప్పుడన్నా?
నువ్వు కళాకారుడువా?
నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీవా నువ్వు?
ఎవరు? నేను గవర్నమెంట్ ఎంప్లాయీని కానే కాదు.
మరి నువ్వు నాకు మామిడి హరికృష్ణ ఏజెంటువా?
ఎవరు?
నువ్వు మామిడి హరికృష్ణ ఏజెంటువా?
నేను ఎవరు ఏజెంట్ కాదు, నేను పబ్లిక్ ఏజెంట్.
ఆహా, నువ్వెవరు నన్ను చంపుతానికి? మామిడి హరికృష్ణ గురించి నన్ను చంపుతాను మాట్లాడుతున్నావు, నువ్వు ఎవరు?
నువ్వు మా కళాకారుల కోసం, నువ్వు కళాకారుడు కానీ మా కళాకారుల కోసం నువ్వేంద్రా మాట్లాడేది?
నువ్వు మామిడి హరికృష్ణ కోసం నన్ను చంపుతాను, నువ్వెవరివి?
ఆయన కోసం మాకెందుకురా బాబు?
మామిడి హరికృష్ణ కోసం నువ్వెందుకు చంపుతావు?
ఆయన ఎవడు బాబు?
మామిడి హరికృష్ణ కోసం నన్ను ఎందుకు చంపుతావు?
చెప్పేది నువ్వు. ఆయనకు మాకేం సంబంధం ఉంది?
మామిడి హరికృష్ణ కోసం నన్నెందుకు చంపుతావు?
ఆయన
నువ్వు మామిడి హరికృష్ణ కోసం ఎందుకు చంపుతావు?
కోసం నువ్వు మాట్లాడకు, ఓకేనా?
నువ్వు క్లారిటీగా మాట్లాడు. మామిడి హరికృష్ణ కోసం నన్ను చంపుతావా?
నువ్వు మా కళాకారుల తిరుగురాకు.
నువ్వు మామిడి హరికృష్ణ గురించి నన్ను చంపుతావు, ఇప్పుడు 2 రోజులలో చంపుతా అంటావా?
ఆయన కోసం కాదు, నువ్వు మా కళాకారుల కోసం రాకు, ఓకేనా?
నువ్వెవరు? నువ్వు నన్ను మామిడి హరికృష్ణ కోసం చంపుడేం చెప్పు. నువ్వు మామిడి హరికృష్ణ కోసం చంపుడేం చెప్పు.
మేము కూడా అన్నమే తింటున్నాం, మాకు కూడా పుట్టు ఉన్నాయి. మేమేం బియ్యం దొంగతనాలు చేసి లేకపోతే బ్రోకర్ పనులు చేసి మాట్లాడలేదు, ఓకేనా?
అట్టకాదు, మామిడి హరికృష్ణ కోసం నువ్వు నన్ను ఎందుకు చంపుతావు చెప్పు.
నువ్వు మా క్యాస్ట్ సీక్వెన్స్ పెట్టి ఎందుకు తిడుతురా బాబు? నువ్వు వీడు మాదిగోడు, వీడు గొల్లోడు అని ఎందుకు మాట్లాడుతావు?
మామిడి హరికృష్ణ కోసం నన్ను ఎందుకు చంపుతావు చెప్పు. మామిడి హరికృష్ణ కోసం, మామిడి అసలు నీ క్యాష్ ఎవరో కూడా నాకు సంబంధం లేదు, కానీ మామిడి హరికృష్ణ కోసం నన్ను ఎందుకు చంపుతావు చెప్పు.
నువ్వు క్యాస్ట్ సీక్వెన్సీలో ఎందుకు మాట్లాడుతున్నావు? వీడు మాదిగోడు, వీడు గొల్లోడు అని ఆడు. నువ్వు ఏమన్నా చేసుకో, సంబంధం లేదు.
మామిడి హరికృష్ణ కోసం నన్ను ఎందుకు చంపుతావు అది చెప్పు.
ఒక విషయం చెప్తున్నా సురేష్ తమ్ముడు, ఏ సురేష్ సురేష్
మామిడి హరికృష్ణ కోసం నన్ను ఎందుకు చంపుతావు చెప్పు. మామిడి హరికృష్ణ కోసం నన్ను ఎందుకు చంపుతావు అది చెప్పు నాకు. నువ్వెవరు? మామిడి హరికృష్ణకు నీకేం సంబంధం?
సురేష్ ఒక విషయం విను సురేష్, సురేష్ మామిడి హరికృష్ణ కోసం కాదు చెప్పేది విను ఫస్ట్.
మామిడి హరికృష్ణ కోసం నీవెందుకు చంపుతావు? మామిడి హరికృష్ణ కోసం నన్నెందుకు చంపుతావు?
నాకు కూడా నేను పట్టుకున్న కుందీలకు 3 సార్లు అన్నట్టు కాదు చెప్పేది.
మామిడి హరికృష్ణ కోసం నువ్వేం సంబంధం చేసినావు? నువ్వు అసలు నాకు ఫోన్ చేసి చంపుతానడం ఏంది? నాకు ఫోన్ చేసి చంపుతానడం ఏంది?
చెప్తా.
నువ్వెవరివి? నన్నెందుకు చంపుతాంటావు? మామిడి హరికృష్ణ కోసం నన్నెందుకు చంపాలి? ఎందుకు ఏం ప్లాన్ చేస్తుర్రు? ఎవరు ఎందుకు ప్లాన్ చేస్తుర్రు?
మామిడి హరికృష్ణ పేరు వాళ్ళు తీసారు.
మామిడి హరికృష్ణ కోసం నువ్వు చంపుతా అంత గతంలో నువ్వు మాట్లాడింది ఇప్పుడు మాట్లాడేది ఉంది, అర్థమైందా? మామిడి హరికృష్ణ కోసం నువ్వు ఫోన్ చేసి నువ్వు మామిడి హరికృష్ణ మంచోడని మాట్లాడింది లేదా?
నేను చెప్తాను ఒక విషయం,
నువ్వు మామిడి హరికృష్ణ మంచోడని మాట్లాడింది లేదా?
నేను గతంలో మాట్లాడినా నేను మీతోటి.
మరి ఇప్పుడు మామిడి హరికృష్ణ మంచోడు అని చెప్పిన.